భూమి ఆకాశము భక్తిహీనుల తీర్పు వరకు ఆ నాశనము కొరకు నిలవ చేయబడినదే. అంటే అగ్నిగంధకాల చేత మరి దాన్ని నాశనం చేయటానికి ఎంతవరకు అంటే ఈ మంద మనం మొదటి వచనం నుంచి మనం చదువుకున్నాం, సముద్రము మృతులను అప్పగిస్తుంది, ఆ భూమి తన మృతులను అప్పగిస్తుంది. అప్పగించేంత వరకు వాళ్ళ బాధ్యత వరకు ఆ భూమి ఆకాశాలు సముద్రం కూడా అవి ఉంటాయి. ఎప్పుడైతే మరి భూమిలో ఉన్నటువంటి మనుషులను ఆత్మలను మరి దేవునికి అప్పగించిన తర్వాత, ఆ సముద్రము తన మృతులను అప్పగించిన తర్వాత, మరి పాతాళము తన మృతులను అప్పగించిన తర్వాత, ఈ పాతాళం ఏంటి, తర్వాత భూమి ఏంటి, ఆకాశం ఏంటి, సముద్రం ఏంటి, ఏది కూడా ఉండదు. అంటే అప్పుడు ఎక్కడ జరుగుతుంది? అప్పుడు మధ్యాకాశంలో జరుగుతుంది. మధ్యాకాశంలో ఎలా జరుగుతుందని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. మధ్యాకాశంలో ఎలా ఉంటుందంటే అక్కడ నిలబడడానికి స్థలం ఏదని. ఎందుకంటే మరి శరీరంతో అందరూ లేచిన తర్వాత వాళ్ళు పునరుద్ధానులుగా ఉంటారు, అక్షయమైన శరీరాలతో లేపబడతారు. కాబట్టి శూన్యంలో కూడా వాళ్ళు అంతే కదమ్మా, అక్షయమైన శరీరాలతో వాళ్ళు మరి అక్షయమైన శరీరాలతో వాళ్ళు పునరుద్ధానం చెందుతారు. కాబట్టి వాళ్ళు శూన్యములు కూడా నిలబడగలరు. ఇప్పుడు గ్రహించండి, గొప్ప సింహాసనం, తెల్లని సింహాసనం, ఆ సింహాసనం మీద తెల్లని వస్త్రము ధరించుకొని తెల్లని మెరుపు వంటి ప్రకాశమానటువంటి వెలుగులో యేసయ్య సింహాసనం మీద కూర్చుంటే ఆ దాని అక్షయమైన శరీరాలతో మృతులందరూ కూడా ఆ సింహాసనం ముందునే నిలవబడతారు. కాబట్టి శూన్యంలోనే ఇది జరుగుతుంది. ఎందుకంటే భూమి మీద ప్లేస్ అనేది చాలదు. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం, ఎవరు తీర్పులో ఉంటారు? ఈ ధవల సింహాసనం తీర్పులో ఎవరు ఉంటారు? అమ్మ మనం ఉంటామా? ఏమో ఉండొచ్చేమో. మనం క్రైస్తవులు ఎందాక పాస్టర్ గారు ఒక వర్తమానం చెప్పారు, శరీరానుసారుల గురించి చెప్పారు. శరీర విషయంలో కూడా శరీరానుసారులు అంటే ఎవరంటే ప్రభువుని విశ్వసించి నమ్మి ప్రభువులో కొనసాగుతూ ఉంటూ మళ్ళీ శరీరానుసారంగా జీవించి లోక సంబంధంగా జీవించిన వారందరూ కూడా శరీరానుసారులు. చాలామంది క్రైస్తవులు అనుకుంటాం, చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు, మందు తాగుతుంటారు, పాపం చేస్తూ ఉంటారు, దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటారు. అంటే గుడికొస్తారు, పాటలు పాడుతారు, ప్రార్థనలు చేస్తారు, కానుకలు ఇస్తారు, అన్నీ చేస్తుంటారు. కానీ వాళ్ళ మనస్సు మళ్ళా వెనక్కి తిరిగి పాపం వైపు జీవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ శరీరానుసారులు. అటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. నామకార్థమైనటువంటి, బుద్ధి చెప్పినట్టు నామకార్థమైనటువంటి క్రైస్తవులు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా బహుశా అందులోనే ఉండొచ్చు, చెప్పలేము. ఇలా వాక్యం బోధించిన సేవకులు కూడా అక్కడ ఆ పాపుల తీర్పుల సింహ వరుసలోనే ఉండొచ్చు, చెప్పలేము. విశ్వాసమైన వారు కూడా ఉండొచ్చు.
కాబట్టి ఎవరు ఉంటారంటే ఒక్క మాటలో మనం చెప్పాలంటే పాపులు మాత్రమే. ఎవరుంటారండి? పాపులు మాత్రమే. ఆ సింహాసనం ఎదుట, ధవల సింహాసనం ఎదుట కూర్చున్న వారు ఎవరంటే ఓన్లీ పాపులు మాత్రమే ఉంటారు. మీరు అనొచ్చు, అయ్యగారు అయితే మనం ఉండమా? చాలా సంతోషం అండి, మనం ఉండం కదా, చాలా సంతోషం. ధవల సింహాసనం తీర్పు నుంచి నేను తప్పించబడ్డాను అని అనుకోవచ్చు. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఎవరు తీర్పులో ఉండరు అంటే దైవ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక. చాలు. వాడు తీర్పులోనికి రాక. ఎవరు? ప్రభువునందు ఎవరైతే విశ్వాసముంచుతారో విశ్వాసముంచేవారు తీర్పులోనికి రాక. అంటే ఎవరైతే ప్రభువునందు విశ్వాసముతో, అంటే ఆయన మాట విని ఆయన ఆజ్ఞ ప్రకారంగా ఆ కుమారుని యందు విశ్వాసముతో ఎవరైతే జీవిస్తారో వారు నిత్య జీవము గలవారు. కాబట్టి వాళ్ళ నిత్య జీవం ఏర్పాటు చేయబడింది కాబట్టి వాళ్ళ తీర్పులోనికి వచ్చే అవకాశం ఎంత మాత్రం కూడా లేదు. ఒకవేళ ప్రభువు మాట నువ్వు వినకపోతే నువ్వు వరుసలో ఉంటావు. ప్రభువు మాట వింటే నీవు తీర్పులోనికి వచ్చే అవకాశం లేదు. తీర్పులోనికి రాలేదా, నువ్వు తీర్పులోనికి వచ్చావంటే నరకం నీకు ఉంది. తీర్పులోనికి రాకుండా మనం ఉండాలి అంటే ఇది ప్రభువు మాట మనము వినాలి. అంటే తీర్పులోనికి రాక అని రాబోయింది. తర్వాత ఇంకా మనం చూస్తుంటే రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తుంటే క్రీస్తు యేసునందు ఏ శిక్షా విధియు లేదు అని వ్రాయబడింది. క్రీస్తు యేసునందు ఏ శిక్షా విధియు లేదు అని వ్రాయబడింది. తర్వాత ఇంకో మాట చూస్తుంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 18, 19 వచనాల్లో మనం చూసుకుంటే చూడండి కొంచెం. యోహాను సువార్త 3వ అధ్యాయము, ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు, కొంచెం మీదకి వెళ్ళి చదవండి ఆ వాక్యం 17వ వచనం నుంచి. ఆయన యందు విశ్వాసం ఉంచేవానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారు నామందు విశ్వాసం ఉంచలేదు కనుక వానికి ఇంత ముందే తీర్పు తీర్చబడును. ఆ 17వ వచనం మనం చూసుకుంటే లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడైన లోకంలోనికి పంపబడలేదు. అంటే యేసుప్రభు వారి భూలోకానికి వచ్చింది రక్షించడానికే కానీ శిక్షించడానికి ఎంత మాత్రం కూడా కాదు. అయితే మరి ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు తీర్పులోనికి రారు అని ఖచ్చితంగా దైవ గ్రంథం మనకు బోధిస్తుంది. అయితే మనం ప్రభునందు విశ్వాసం ఉంచి ఉన్నాము కాబట్టి మనం ఎవరం కూడా తీర్పులోనికి రాము. అయితే మన తీర్పు ఏంటండి అని మీరు అనుకోవచ్చు. అయితే మన తీర్పు ఏంటండి? మనకు కూడా తీర్పు ఉంటుంది కదా, మనకు తీర్పు ఉంటుందమ్మా, విశ్వాసులకు కూడా తీర్పు ఉంటుంది. అదేం తీర్పు అంటే క్రీస్తు న్యాయపీఠము ఎదుట తీర్పు ఉంటుంది. అది ఏ తీర్పు అంటే లెక్క అప్పగించటానికి.
దేనికండి? లెక్క అప్పగించటానికి. నువ్వు పుట్టినది మొదలుకొని సత్యేంత వరకు ప్రభువుని విశ్వసించిన తర్వాతనే జీవించినంత కాలం కూడా నువ్వు చేసిన ప్రతి క్రియ విషయములో కూడా లెక్క అప్పగించటానికి మాత్రమే. అది తీర్పు అయితే మాత్రం కాదు, బహుమానము కొరకు, బహుమానం కొరకు. ఎందుకంటే యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చినప్పుడు మనమందరం కూడా ఎత్తబడతామని రాయబడి ఉంది కదమ్మా. మనమందరం కూడా ఎత్తబడతాము. ఇద్దరు తిరగలిసిరుతూ ఉంటుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు అక్కడే పొలంలో ఇద్దరు ఉంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. అంటే ప్రభువుని విశ్వసించిన వారందరూ కూడా ఆరోహణమవుతారు, ప్రభు ఎత్తబడతారు. ఎత్తబడిన తర్వాత 7 సంవత్సరాలు పరిశుద్ధుల విందు, 7 సంవత్సరాలు విందు అక్కడ జరుగుతుంది. ఈ భూమి మీద 7 సంవత్సరాలు మహాశ్రమలు జరుగుతాయి, మహాశ్రమలు జరుగుతాయి. ఆ తర్వాత ఇక శ్రమలు అయిపోయిన తర్వాత వేవేల పరిశుద్ధులతో ప్రభువారి ఈ భూలోకానికి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. ఆ 1000 సంవత్సరాల పరిపాలనలో మనమందరం కూడా అందులోనే ఉంటాము. అయితే 1000 సంవత్సరాలు పరిపాలన కంటే ముందు, అంటే 1000 సంవత్సరాల పరిపాలనకు ముందు క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనమందరము ప్రత్యక్షమయ్యి, అంటే మనం ఆ 1000 సంవత్సరాల పరిపాలన ఉంటాము బహుమానాలు పొందుకోవడానికి. అంటే అందరికీ ఒక రకమైన బహుమానం ఉంటుంది చెప్పండి అమ్మా. ఉదాహరణకి యేసు ప్రభు వారు సిలువలో మరణించినప్పుడు తన కుడి వైపున నుండి దొంగ ప్రభుని విశ్వసిస్తాడు. ఆ ప్రభు అంటారు, నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని ప్రభు అంటారు. అంటే ఆయన అప్పుడు దాకా ఆ సాధారణ ఏలేడు, కానీ ఆ క్షణంలో ప్రభుని విశ్వసించాడు, ఆ మారు మనసు పొందుకున్నాడు, ప్రభుతో పాటు పరదేశంలో ఆయన ఉన్నాడు, ఆయన పరదేశంలో ఉన్నాడు. సరే, అయితే యేసు ప్రభు యొక్క సువార్త కోసం ఎన్నో శ్రమలు పడి రాత్రింబవళ్ళు మరి 3 సార్లు 40 దెబ్బలు, కొరడా దెబ్బలు తిని అనేక అవమానాలు పొంది మరి సువార్త పరిచర్య చేసినటువంటి అపోస్తులైన పౌలు కూడా పరలోకంలోనే ఉంటాడు. అంటే ఈ దొంగకి ఈ అపోస్తులైన పౌలుకి వ్యత్యాసం ఉంటుందా ఉండదా? ఉంటుంది. అక్కడ బహుమానం అనేది తేడా ఉంటుంది. అక్కడ ఆ విషయం కూడా మీకు బోధిస్తాను చూడండి, ఒక తెలియపరుస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట చూడండి ఒకసారి. అంటే పరలోకంలో కూడా స్థానం ఉంది అని మీకు తెలియపరచడం కోసం.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను
కాబట్టి ఆజ్ఞలలో మిగిలి అల్పమైన ఒక దానిని
మీరు మనుషులకు అలాగూ చేయుము బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడను.
మీరి మనుషులకు బోధించేవాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడు అనబడును.
అయితే వాటిని గైకొని బోధించువాడెవడో.
అయితే వాటిని గైకొని బోధించేవాడెవడో.